హలో నమస్తే అండి. నేను doctor Greeshma, fertility consultant, ferty9 fertility centre, Kukatpally. ఈరోజు మనం ఈ మేల్ infertilty, సెమెన్ అనాలిసిస్ ఈ విషయం గురించి మాట్లాడుకుందాం. సో మన దగ్గరికి ఎప్పుడైనా కూడా ఫర్టిలిటీ అంటే యాజ్ ఎ కపుల్ మనం హిస్టరీ తీసుకుంటాం. సో అందరికీ తెలిసిందే, ఫీమేల్ హిస్టరీ ఎంత ఇంపార్టెంటో మనకి మేల్ హిస్టరీ కూడా అంతే ఇంపార్టెంట్. సో మనం మేల్లో ఏం చేస్తాము, ఎప్పుడైతే అంటే మేల్ వస్తారో సో వాళ్ళలో డీటెయిల్డ్ హిస్టరీ అనేది తీసుకొని మెయిన్గా మనకి సెమెన్ అనాలిసిస్ అనమాట. సో మేల్లో ఒక్క సెమెన్ అనాలిసిస్ చేస్తే మనకి ఒక డీటెయిల్డ్ ఐడియా అనేది వస్తుందన్నమాట. సో ఈ సెమెన్ అనాలిసిస్ మనకి ఎట్లా ఉండాలి, ఏది నార్మల్, సో ఎంత మనకి సెమెన్ కౌంట్ అనేది ఉంటే న్యాచురల్ pregnancy కానీ లేకపోతే IUIకి ఎంత ఉండాలి, సో ఈ విషయం గురించి మనం తెలుసుకుందాం అనమాట. ఇప్పుడు మేల్ వచ్చేసి నార్మల్గా మనకి WHO guide lines అనేవి ఉపయోగించుకుంటాం అనమాట, మనకి సెమెన్ అనాలిసిస్ ఎంత నార్మల్ అని తెలుసుకోవడానికి. సో వాళ్ళు ఏంటి ఇంటర్నేషనల్ గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళు మనకి ఏం చెప్పారు అంటే, మేల్లో మనకి కౌంట్ అనేది పర్ ఎంఎల్ అనేది చూస్తాం అనమాట. మనకి స్పర్మ్ అనేది కొంచెం మిలియన్స్లో ఉంటుంది, ఎగ్ లాగా కాకుండా అనమాట. సో ఒక 1 ml వచ్చేసరికి కనీసం ఒక 15 మిలియన్స్ అన్నా ఉండాలన్నమాట. సో అది నార్మల్ కౌంటింగ్. సో మరి కౌంట్ ఒక్కటే ఉంటే సరిపోదు కదా, దాంతో పాటుగా మనకి కదలికలు అనమాట. కదలికలు కూడా స్లో మొటిలిటీ కాకుండా ప్రోగ్రెసివ్ మొటిలిటీ అనమాట. ప్రోగ్రెసివ్ అంటే ఏంటి, స్పర్మ్ ఎప్పుడైతే మనకి ముందుకి ఉరుకుతూ కదులుతూ ఉంటుందో అప్పుడే మనకి న్యాచురల్ pregnancy వచ్చే ఛాన్సెస్ ఎక్కువ అనమాట. సో మనం ఒక 100 స్పర్మ్స్ని తీసుకుందాం అనుకోండి, కనీసం మినిమం ఒక 30-32 స్పర్మ్స్కి కూడా మనకి ప్రోగ్రెసివ్ మొటిలిటీ అనేది మంచిగా ఉండాలన్నమాట. దాంతో పాటుగా ఇంకొక ఇంపార్టెంట్ అయిన ఇష్యూ ఏంటి అంటే మార్ఫాలజీ అనమాట. మార్ఫాలజీ అంటే ఏంటి అంటే నార్మల్గా మనకి స్పర్మ్కి కూడా ఒక స్ట్రక్చర్ అనేది ఉంటుందన్నమాట. స్ట్రక్చర్ అంటే ఒక హెడ్, నెక్, టెయిల్ అనమాట. సో ఈ హెడ్, నెక్, టెయిల్ ప్రాపర్గా ఉన్నాయా లేకపోతే వీటిల్లో కూడా మళ్ళీ ఏమన్నా చిన్న చిన్న డిఫార్మిటీస్ అంటే కొంతమందికి ఎలాంగేటెడ్ హెడ్, ఇట్లా టెయిల్లో కూడా ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వీటిని బట్టి మనకి మార్ఫాలజీ అనేది కూడా గ్రేడింగ్ చేస్తారనమాట. సో మనం ఒక 100 కణాలు తీసుకుంటే కనీసం 4% అన్నా నార్మల్గా ఉండాలన్నమాట మార్ఫాలజీ. సో ఇవన్నీ కూడా మనకి సరిగ్గా ఉంటే మనకి న్యాచురల్ pregnancy వచ్చే అవకాశాలు మనకి ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఇట్లా లేదు మరి మనకి IUIలో అంటే ఇప్పుడు ఇంత ఉంటే మనకి న్యాచురల్ pregnancy ట్రై చేస్తే సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి స్పర్మ్ కౌంట్ ఎంతకంటే తక్కువ ఉంటే మనకి IUI ట్రై చేయొచ్చు అంటే మనకి 15 మిలియన్స్ కంటే తక్కువ ఉంది అంటే 10 millions. So 10 to 15 millions రేంజ్లో ఉంది మనకి మొటిలిటీ. సో మొటిలిటీ అనేది మనకి 20% అన్నా ఉంది కనీసం, మార్ఫాలజీ 1-2% అన్నా ఉన్నాయి అంటే మనం IUIకి ట్రై చేయొచ్చు అనమాట.
సో కాకపోతే మరి కౌంట్ మనకి 10 మిలియన్స్ కంటే తక్కువ ఉంది, మొటిలిటీ 10% ఉంది, మార్ఫాలజీ లెస్ దాన్ 1% ఉంది అనుకోండి. ఇట్లాంటి వాళ్ళకి ఏంటి అంటే మనకి IUI ట్రై చేసినా కూడా pregnancy వచ్చే అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. సో వీళ్ళకి ఏమని చెప్తాము అంటే ఇట్లా మనకి కౌంట్, మొటిలిటీ, మార్ఫాలజీ తక్కువ ఉంటే మనకి డైరెక్ట్ ivfకి వెళ్ళండి అని చెప్తాం. ఎందుకు అంటే ఇప్పుడు మనకి ivf అనేది మనం బయట చేసే ప్రొసీజర్ అన్నమాట. అంటే మనకి ఎన్ని ఎగ్స్ అయితే ఉన్నాయో అన్ని నార్మల్ కణాలని, అంటే మంచిగా కనిపించే కణాలను వెతుక్కొని ఆ మిలియన్స్లో మనం ivf చేయడం అనేది జరుగుతుంది అనమాట.